హలో, హాయ్, నమస్తే అండి. అందరు బాగున్నారా? నేను మీ హారికని. ఈరోజు చందమామ కథల్లోంచి ఒక కథ చెప్పుకుందాం. ఒకే రోజు ఇద్దరు మనుషులు చచ్చిపోయి చిత్రగుప్తుడి ఎదుట నిలబడ్డారు. చిత్రగుప్తుడు మొదటి వాడికేసి తిరిగి, నువ్వు ఏమి పాపాలు చేశావు అని అడిగాడు. చెయ్యకేం బాబు, చిల్లర పాపాలు చాలా చేశాను. చేసిన పాపాలకు శిక్ష తప్పుతుందా? ఎంతకాలం నరకంలో ఉండాలో సెలవియ్యండి అన్నాడు ఆ మనిషి. అంతట చిత్రగుప్తుడు నవ్వి, నువ్వు గయ్యాళి కావమ్మ భర్తవి కదా, నువ్వు అనుభవించాల్సిన నరకమంతా భూమి మీదనే అనుభవించేశావు. నువ్వు ఇక స్వర్గానికి వెళ్ళవచ్చు అన్నాడు. దేవతలు వచ్చి ఆ మనిషిని స్వర్గానికి తీసుకెళ్ళిపోయారు. తర్వాత రెండోవాడు చిత్రగుప్తుడితో, అయ్యా, ఒక గయ్యాళి భార్యతో కాపురం చేసిన వాడికే మీరు స్వర్గం ఇప్పిస్తే నాకేమి ఇప్పిస్తారో చెప్పండి. నేను వరుసగా ముగ్గురు భార్యలను పెళ్లి చేసుకున్నాను. ముగ్గురు ముగ్గురే, మూడు గచ్చ పొదలు అన్నాడు. చిత్రగుప్తుడు యమభటులను పిలిచి, ఇతన్ని నరకానికి తీసుకుపోండి అన్నాడు. అయ్యా, అన్యాయం అన్నాడు ఆ మనిషి. ఓయి, స్వర్గం అదృష్టహీనులకు ఏర్పాటైంది కానీ బుద్ధిహీనుల కోసం కాదు అని చిత్రగుప్తుడు సమాధానం ఇచ్చాడు.